అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తే ఏ విధంగా బెంబేలెత్తిపోతా ఉందో ఈ రోజు జరిగిన సంఘటన చూస్తే ఖచ్చితంగా కళ్ళకు అద్దం పట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకుంటే గుడివాడలో ఈ సమావేశానికి హాజరై అక్కడ మీటింగ్ జరుగుతున్నప్పుడు వైస్సార్సీపీ వాళ్ళందరూ లోపలుంటే ఈ ఫంక్షన్ హాల్కు బయట నాలుగు వందల మంది తెలుగుదేశం గుండాలు, రౌడీలు కొడవళ్ళు, కత్తులు, రాడ్లు పట్టుకొని వచ్చి విపరీతంగా గొడవ చేస్తూ ఉంటే పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. కానీ కనీసం వారిని సముదాయించి ఆపి ప్రయత్నం కూడా చేయకపోవడం అత్యంత ఘోరం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా కృష్ణా జిల్లాలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందనడంలో ఇంతకంటే ఘోరం నిదర్శనం. ఇప్పుడు గుడివాడలో ఇది గుడివాడ అడ్డా, కొడాలి నానికి ఏం పని అనే విధంగా నినాదాలు చేసుకుంటూ జెడ్పీ చైర్మన్ మహిళ కారుకు తాళ్ళు కట్టుకొని లాక్కెళ్లే స్థాయికి దిగజారిపోయారు అంటే అసలు ఆ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది అనేది ఇప్పుడు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి మాత్రం ఇటువంటి చర్యలు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున చెంపపెట్టు అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు మాట్లాడుకుంటూ ఉన్నారు.